Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బ్యాచిలర్స్ కోసం చాలా సింపుల్ రెసిపీ అండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాసు పచ్చెనగపప్పు తీసుకుందాము. దీన్ని బాగా రెండుసార్లు కడిగి బాగా వాష్ చేసుకుందాము. చాలా ఈజీగా చాలా సింపుల్గా తయారు చేసుకుందాం.
ముందుగా పచ్చెనగపప్పుని ఇలా ఉడికించుకోవాలి. మరీ మెత్తగా అయితే ఉడికించుకోకూడదండి. అంటే మనకి పప్పు చూడండి, ఇలా పప్పు ఉడకాలి కొద్దిగా, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ మెత్తగా ఉడకబెడితే బాగోదు. ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోండి. కుక్కర్లో ఒక నాలుగు విజిల్ని పచ్చెనగపప్పుని ఉడికించుకోండి. ఉడికి ఉడకనట్లు ఉండేలా పచ్చెనగపప్పు ఉడికించుకొని ఇప్పుడు ఒక టమోటా, ఒక ఆనియన్ సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు. ఇది తీగూర కాబట్టి ఎక్కువ కారం పట్టదండి. ఒక స్పూను కారం తీసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పుని తీసుకుందాము. ఇలా ఉప్పుని తీసుకుందాము. ఇప్పుడు ఈ ముక్కల్ని మెత్తగా ఉడికిన తర్వాత చాలా సింపుల్గా ఇందులో ఒక పొడిని తయారు చేసుకొని వేసుకుందాము. చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది. మనము ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలన్నప్పుడు చాలా సింపుల్గా చాలా త్వరగా చేసుకునే రెసిపీ అండి ఇది. మీరు కూడా ట్రై చేయండి, మీకు చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఒక మూత పెట్టి ఉడికించుకుందాము. ఈ పొడికి కావాల్సిన పదార్థాలండి: ధనియాలు, కొద్దిగా బియ్యము, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, మూడు లవంగాలు, ఒక మూడు చెక్కలు తీసుకోండి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక చిన్న కొబ్బరి ముక్క. ఇవి లాస్ట్ పొడి తీసేసిన తర్వాత తీసుకోబోయే ముందు వీటిని మిక్సీ పట్టుకోవాలండి. ఈ మూడు మాత్రము వెల్లుల్లి, అల్లం, కొబ్బరిని మిక్సీ పట్టి పొడి తీసుకున్న తర్వాత ముందు తీసుకోబోయే ముందు వీటిని మిక్సీ పట్టుకోవాలి. వీటిల్ని కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ధనియాల్ని, బియ్యాన్ని, ఈ చెక్కల్ని, లవంగాల్ని ఈ మూడు మాత్రం వేయించుకోవాలి. వేయించి పొడి చేసుకున్న తర్వాత ఇవి వేసుకోవాలి. ముందు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బండి పెట్టుకుందాము. వీటిని కలర్ మారే వరకు వేయించుకోండి. ఈ కూరకి చాలా రుచి వస్తుంది. ఇప్పుడు మనం వేయించుకున్నవి ధనియాలు, బియ్యం, చెక్క మొగ్గని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఫైనల్గా ఇప్పుడు ఉండు ఇలా ఈ పొడిని తీసే ముందు ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, ఒక చిన్న కొబ్బరి ముక్క, ఒక నాలుగు వెల్లుల్లిపాయల్ని మిక్సీ పట్టి తీసుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ముక్క అయితే స్మెల్ అదిరిపోతుందండి, మంచి స్మెల్ వస్తుంది. కూర తినే కొద్దీ మనకి తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఈ పొడి రెడీ అయిపోయింది, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుందామండి కూరకి. చూడండి, మనకి పప్పు అయితే బాగా ఉడికిపోయింది, బీరకాయ కూడా బాగా ఉడికిందండి. ఇప్పుడు ఈ లోపల తిరగమాతని రెడీ చేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఇప్పుడు ఒక పాత్రను పెట్టుకుందాము. ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ని తీసుకుందాము. అలాగే స్మెల్ బాగుండాలంటే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోండి, మనకి స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఆనియన్ బాగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకును కూడా తీసుకోండి. మనము మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని చూడండి, ఇందులో బాగా ఉడికిపోయింది. ఇందులో యాడ్ చేసుకుందాము. మనకి చిక్కదనం కోసం అండి, ఇందులో ధనియాలు, బియ్యాన్ని యాడ్ చేసాము కాబట్టి ఈ కూర మనకి గుత్తంగా, చిక్కగా, టేస్ట్గా, రుచిగా కోసం మనము ఈ పొడిని ఇందులో యాడ్ చేసుకున్నాము. ఈ పొడిని వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల వరకు బాగా మగ్గనివ్వండి, టేస్ట్ బాగా పెరుగుతుంది. ఇప్పుడు ఈలోపు ఈ తిరగమాతని మనము ఇందులో యాడ్ చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వండి. ఆనియన్ బాగా వేగితేనే ఈ కూర బాగా టేస్ట్ వస్తుంది.